Hi friends, welcome to my channel. Friends, మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు నా ఛానల్లో ఏం వీడియోస్ కావాలో ఒకసారి నాకు క్లారిటీ ఇస్తారా? నేనైతే స్టోరీస్ అని స్టోరీస్ చెప్తామని అనుకుంటున్నా. అయితే నా ఛానల్ నుంచి మీరు ఎక్స్ ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కొంచెం అయితే నాకు చెప్తే కామెంట్ ద్వారా నేను అదే వీడియోస్ నేను చేయడానికి ట్రై చేస్తా. మీరు ఏ మీరు చూసేవాళ్ళు కాబట్టి నేను చేయాలి కాబట్టి మీరు ఏ వీడియోస్ చేయమంటే నేను ఆ వీడియోస్ చేస్తా ఫ్రెండ్స్. స్టోరీస్ లేదంటే వ్లాగ్స్. వ్లాగ్స్ అయితే చెప్పొద్దు, ఎందుకంటే కొంచెం చేయలేను. స్టోరీస్ అయితే చేత చేస్తా. ఇంకోటి లొకేషన్ వీడియోస్ చేయమన్నా చేస్తా, షార్ట్స్ అయినా అలాగైనా చేస్తా. వ్లాగ్స్ అంటే కొంచెం అప్పుడప్పుడు చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్ని అయితే. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్. మీరు చెప్తే నేను ఆ వీడియోలకు ప్రిపేర్ అవుతా ఫ్రెండ్స్.